హలో అందరికీ, కాలీఫ్లవర్ ఎండు నెత్తాళ్ళు కూర ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా హాట్ వాటర్లో నెత్తాలను నానబెట్టుకొని వాటిలో ఇసుకంతా పోయేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మేమైతే ముళ్ళులు ఇలా తీసేసి వేసుకుంటాం, మీకు నచ్చితే అలా అయినా వేసేసుకోవచ్చు. తర్వాత కాలీఫ్లవర్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని హాట్ వాటర్లో ఉంచుకోవాలి. తర్వాత ఆనియన్స్, టొమాటో పీసెస్గా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసుకొని, తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాక టొమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. టొమాటో పీసెస్ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు అలా ఫ్రై అయ్యాక మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా కొంచెం బాగా ఫ్రై అయ్యాక వాటిలో కాలీఫ్లవర్ కట్ చేసి పెట్టుకున్న పీసెస్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక కలుపుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు అలా మగ్గనివ్వాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తాలను దానిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అలా మగ్గాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.